ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల 29వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 32వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అక్కడ వాళ్ళకి కనబడిన వాళ్ళంతా దీర్ఘకాయులే, రాక్షసులే. కానీ కాలేబు యెహోషువలకు మాత్రం దేవుడు కనిపించాడు. సందేహించే వాళ్ళు సణుగుతారు, అక్కడికి మనం వెళ్ళలేం. నమ్మకం ఉన్నవాళ్ళైతే పదండి, వెంటనే బయలుదేరిపోయి దానంతటినీ స్వాధీనం చేసుకుందాం, అది మన శక్తికి మించింది కాదులే అంటారు. ఉన్నత దేహులు అంటే మనకి అడ్డుగా నిలిచే గడ్డు సమస్యలే. వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తిరుగుతుంటారు. ఈ రాక్షసులు మన కుటుంబాల్లో ఉన్నారు, మన సంఘంలో, మన సమాజంలో ఉన్నారు, మన హృదయంలో ఉన్నారు. వాళ్ళని ఓడించాలి. లేదా ఈ సందేహించే ఇశ్రాయేలు గూఢాచారులు కనాను నివాసులు గురించి భయపడినట్టు ఆ ఉన్నత దేహులు మనల్ని తినేస్తారు. విశ్వాస వీరులన్నారు, వాళ్ళు మనకి ఆహారం, వాళ్ళని మింగేద్దాం పదండి అంటే ఈ ఉన్నత దేహులున్నారు కాబట్టి వాళ్ళని ఓడించడం ద్వారా మన బలాన్ని నిరూపించుకుందాం. వాళ్ళు లేకపోయినట్లయితే ఈ అవకాశం మనకుండేది కాదు కదా. ఇకపోతే మనకి జయించే విశ్వాసం గనుక లేకపోతే మనం వెళ్ళే దారిలో రాక్షసులు మనల్ని లొంగదీసుకుని తినేస్తారు. యెహోషువ కాలేబులకున్న విశ్వాసాన్ని మనము నేర్చుకుందాం. దేవుని వైపుకు చూస్తే మన కష్టాలను ఆయనే తీరుస్తాడు. మన పనిని మనం చేయడానికి వెళ్ళే దారిలోనే ఈ దీర్ఘకాయులు మనకి తారసపడతారు. ఇశ్రాయేలీయులు ముందుకి అడుగు వెయ్యబోతున్న సమయంలోనే ఈ దీర్ఘకాయుల బెడద వచ్చి పడింది. చెయ్యవలసిన పని మానుకొని వెనక్కి తిరిగితే ఏ రాక్షసుడు వాళ్ళ జోలికి రాలేడు. అందరూ అనుకుంటారు మన జీవితాల్లో దేవుని శక్తి మనల్ని అన్ని సంఘర్షణలకి శోధనలకి అతీతంగా ఉంచుతుందని. కానీ నిజమేమిటంటే దేవుని శక్తి మనల్ని సంఘర్షణలకి శోధనలకి ముఖాముఖిగా తీసుకొచ్చి నిలబెడుతుంది.
రోమ్ పట్టణానికి మిషనరీగా పౌలు ప్రయాణమై వెళుతుంటే దేవుడు తన శక్తి వలన పౌలుకి తుఫానులు, పెనుగాలులు, శత్రువులు ఏమీ ఎదురుపడకుండా సుఖమైన ప్రయాణాన్ని అనుగ్రహించవచ్చు కదా. కానీ జరిగింది ఏమిటంటే ఆ ప్రయాణమంతా పౌలుని పీడించే యూదులు భయంకరమైన గాలివానలు, విషసర్పాలు, ఇహలోకపు నరకలోకపు శక్తులన్నీ ఏకమై పౌలుకి అడ్డుగా వచ్చాయి. తప్పించుకోవడం ఎంత కష్టమైపోయిందంటే చివరికి పౌలు తనంతట తానే ఓ చిన్న కొయ్య ముక్క సహాయంతో ఈదుతూ ఒడ్డుకు చేరవలసి వచ్చింది. మరి అంతులేని శక్తిమంతుడైన దేవుడు మనకున్నాడు కదా? అవును, ఉన్నాడు. అందుకనే పౌలు అంటాడు కదా, తనకిక బ్రతుకు క్రీస్తే అని. అలా నిర్ణయించుకున్న క్షణం నుంచి చాలా క్లిష్టమైన పరిస్థితి మొదలైంది. ఆ పరిస్థితి అతడు చనిపోయేదాకా అలానే ఉంది. అయితే క్రీస్తు శక్తి వల్ల పౌలు ప్రతిసారి ప్రతి శ్రమ నుండి విజయుడై నిలిచాడు. ఈ పరిస్థితిని పౌలు వర్ణించిన తీరు, వాడిన భాష మరపురానిది. ఎటు బోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించువారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. 2 కొరింథీ 4వ అధ్యాయము 8, 9, 10 వచనాలు. ఇది ఎంత కఠినమైన అంతులేని కరకుశ్రమ. హెబ్రీ భాషలో పౌలు వర్ణించిన ఆ కష్టాలను ఇంగ్లీషులో నుండి తెలుగులో అనువదించడం చాలా కష్టం. 5 దృశ్యాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. మొదటిది శత్రువులు అన్ని వైపుల నుండి చుట్టుముట్టడం, అయినా పౌలును నలిపేయలేకపోవడం. ఎందుకంటే పరలోకపు పోలీసులు ఆ గుంపుల్ని చెదరగొట్టి పౌలు తప్పించుకు వెళ్ళడానికి చాలినంత దారిని ఏర్పాటు చేసేవారు. అంటే శత్రువులు ఆవరించారు కానీ మేం నలిగిపోలేదు అని అర్థం. రెండో దృశ్యం ఏమిటంటే దారి పూర్తిగా మూసుకుపోయింది కానీ ఎలాగోలా దారి చేసుకొని వెళ్ళాము అన్నది. తరువాత వెయ్యాల్సిన అడుగేమిటో కనిపించేంత మట్టుకు చిన్న కాంతిరేఖ ప్రసరించింది. మూడో దృశ్యం శత్రువు వెన్నంటి తరుముకు రావడం, పౌలును కాపాడేవాడు మాత్రం అతన్ని విడిచిపోకుండా అతని ప్రక్కనే ఉండడం. నాలుగో దృశ్యం హృదయానికి మరీ హత్తుకుపోయేదిగా ఉంది. శత్రువు పౌలుని తరిమి పట్టుకోగలిగాడు. చాచిపెట్టి ఒక దెబ్బ కొట్టి పౌలును పడగొట్టాడు. అయితే అది చావు దెబ్బ కాదు. పౌలు మళ్ళీ పైకి లేవగలిగాడు. కింద పడ్డాడు కానీ లొంగిపోలేదు. చివరిగా చావు గురించి మాట్లాడుతున్నాడు. యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు వహిస్తున్నాము, కానీ అతడు చనిపోవడం లేదు. ఎందుకంటే యేసు యొక్క జీవము అతన్ని ఆదుకుంటున్నది. ఆయన పని పూర్తయ్యేదాకా ఆ జీవమే అతన్ని బ్రతికిస్తున్నది. ఎంతోమంది దేవుని మూలంగా స్వస్థత పొందే అనుభవాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నారంటే పోరాటం లేకుండా అదంతా తేలిగ్గా తమకు దక్కాలనుకుంటున్నారు వాళ్ళు. పోరాటం చెలరేగినప్పుడు, యుద్ధం చాలా కాలం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు నిరుత్సాహపడిపోయి లొంగిపోతుంటారు. తేలిగ్గా దొరికేదేది దేవుని దగ్గర లేదు. పరలోకపు కొట్లలో చవక రకం సరుకులేమీ లేవు. దేవుడు తన దగ్గర ఉన్నదంతా త్యాగం చేసి తన విమోచనను మన కోసం సిద్ధం చేశాడు. కష్టకాలాలు విశ్వాసాన్ని నేర్పే పాఠశాలలు, వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దే కార్ఖానాలు. మనం మానవపరమైన శక్తిని అధిగమించి మన మానవ శరీరాల్లో దైవశక్తిని ధరించుకోవాలంటే కానుపు నొప్పుల్లాగా ఎంతో కష్టపడాలి. చెమట కన్నీళ్లు ప్రవహించాలి. పాత నిబంధనలోని పాత ఉదాహరణ తీసుకుంటే మోషే చూసిన పొద మండుతూ ఉంది కానీ కాలిపోవడం లేదు. కష్టాలకు గురవుతున్న దేవుని ప్రియకుమారులారా, మీకు నమ్మిక ఉంచగలిగే శక్తి ఉంటే మీరెన్నటికీ పడిపోరు. స్థిరంగా నిలబడి ఉండండి, దాసోహమనవద్దు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, ప్రతి దినము ఎడారిలో సెలయేర్ల ద్వారా ఆత్మీయంగా ప్రభువా మమ్మల్ని అంతకంతకు ఉన్నత స్థితిలోకి తీసుకెళ్తున్న విధానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. పౌలు గారిని అలాగున యెహోషువ కాలేబు గారి యొక్క వృత్తాంతాన్ని మా ఎదురుకు తీసుకొస్తూ వచ్చావు ప్రభువా. మేము వారిని చూసి వారి ద్వారా మరింత విశ్వాసంగా ముందుకెళ్లే కృప ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ నిమిత్తం ఎలాంటి సంఘర్షణలైనా, శోధనలైనా, కష్టాలైనా, ఇబ్బందులైనా, ఇరుకైనా ప్రభువా, నీ వైపు చూస్తూ ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.